Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను. ఏంటి వీడియో అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈవినింగ్ టైము మా husband స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటా నేను అని వంటగదిలోకి వచ్చి ప్రిపేర్ చేస్తున్నారనమాట. సరే ఏం ప్రిపేర్ చేస్తున్నారా అని వచ్చి నేను చూస్తే, ఏం వంట చేస్తున్నారు వెంకట గారు అంటే, నా వంట నా ఇష్టం అనే వంట చేసుకుంటున్నాను అన్నారు. ఏం ఇంగ్రీడియంట్స్ వేశారు దానిలో, అవి మాకు కూడా చెప్పండి, మేము కూడా చేసుకుంటామంటే ఏవో రకరకాలుగా చెప్పారనమాట. అదేంటి అంటే, ఇది నా వంట కాబట్టి నా ఇష్టం, నేను ఏదైనా చెప్తాను అంటున్నారు. సరేలే ఇవన్నీ విని మా వ్యూవర్స్ కూడా అలా చేశారంటే బాగోదు, తర్వాత వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది అని నేను అవి మ్యూట్లో పెట్టానన్నమాట మా husband మాటల్ని. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. హస్బెండ్స్ ఇలా వంట చేస్తే భలే ఉంటుంది కదండి. నాకైతే అబ్బా భలే హ్యాపీగా అనిపిస్తుంది మా husband వంట చేస్తూ ఉంటుంటే. కానీ ఆ తర్వాత క్లీన్ చేసుకోవడానికి మాత్రం నేను చాలా కష్టపడాలండోయ్, తెలుసా మీకు? మీ ఇళ్ళల్లో కూడా ఆల్మోస్ట్ అంతే అనుకుంటా. వంట అయితే సింపుల్గా చేసేస్తారు వాళ్ళు, కానీ తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది చూసారా, అదొక గంట పట్టిద్ది. మీ ఇంట్లో కూడా ఇలాగ చేపిస్తారా హస్బెండ్స్తో? నా husband అసలు వంటలు బాగా చేస్తారు, కానీ నాకు పెళ్ళైన సంవత్సరానికి కానీ తెలియలేదు ఆయనకు వంట వచ్చని, నాకు చెప్పలేదు. అదేమంటే వంట వచ్చని చెప్తే ఇంకా నా చేత అన్నీ వండిస్తావు, నేనెందుకు చెప్పాలి అని నేను చెప్పలేదు అని అన్నారనమాట. నేను అనవసరంగా చెప్పాను. తర్వాత కొన్ని రోజుల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత రివీల్ చేసినాక, అందుకే ఏదో పని వంట చెయ్యమని నేను అడిగా ఒక సండే రోజున, చేయొచ్చు కదా అంటే, అందుకనే నేను చెప్పలేదు వంటొచ్చని. వంటొచ్చని చెప్తే ఇంకా ఇదే సందు అదే సందు అనే చెయ్యండి చెయ్యండి అంటారు, అందుకే నేను చెప్పలేదు అంటారు. వంటొచ్చని చెప్పకూడదు, నేను ఎవరికైనా అలాగే చెప్తాను తర్వాత పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి అని అలా మాట్లాడుతున్నారనమాట. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.